B R news కు స్వాగతం. సినీ పక్కీలో మద్యం దుకాణంలో చోరీ. రద్దీగా ఉన్న మద్యం దుకాణంలో నిర్వాహకులను బురిడి కొట్టించి సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే మద్యం బాటిల్స్ తో ముగ్గురు యువకులు బైక్ పై ఉడాయింపు. బాపట్ల జిల్లా మార్టూరు కొణిదెన రోడ్డులోని ఓ మద్యం షాపులో మందుబాబులతో బిజీగా ఉన్న మేఘనా వైన్ షాపును టార్గెట్ చేసుకున్న దుండగులు హడావుడిగా ద్విచక్ర వాహనంపై వైన్ షాపుకు వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే మద్యం బాటిల్స్ తీసుకున్నారు. దుకాణదారులకు స్కానర్ తో ఫోన్ పే చేస్తామని నమ్మబలికిన సదరు యువకులు స్కానర్ లో ఫోన్ పే చేసినట్లు నటించి అమౌంట్ వచ్చినవి చూసుకో అన్నారు. వైన్ షాప్ గుమస్తా ఫోన్ చెక్ చేసే లోపే సదరు యువకుల ద్విచక్ర వాహనంపై మద్యం బాటిల్స్ ను తీసుకుని అక్కడి నుండి క్షణాలలో మాయమయ్యారు. యువకుల మోసాన్ని గమనించిన వైన్ షాప్ గుమస్తా లబోదిబోమంటున్నారు. సీసీ కెమెరాలు పరిశీలిస్తే సినీ పక్కీలో మద్యం బాటిల్స్ చోరీ చేసినట్లు తెలుస్తుంది.